ఈ మునగ చెట్లను చూడండి, పక్కన పక్కన చెట్లకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ మునగ చెట్లు ఇంతకుముందు చాలా బాగుండేటివి. అటు సడన్ ఉన్నట్లుండి టూ డేస్ నుండి ఇలా తయారయ్యాయి అనమాట. టోటల్ ఆకులు అంతా రాలిపోయింది. అది కూడా మాకు ఎందుకు డౌట్ వస్తుందంటే పక్కన పక్కన చెట్లకే చూడ అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ చెట్టుకి చాలా బాగుంది ఆకు, ఆ పక్కన చెట్టుకే చూడండి ఎంత రాలిపోయిందో. ఎందుకు ఇలా జరిగిందో అర్థం అవడం లేదు మాకు. సో దీని దీని గురించి కొంచెం మేము గూగుల్ చేయాలనుకుంటున్నాం. సో అలాగే మీకు కూడా ఎవరికైనా తెలిసి మాకు కొంచెం సజెస్ట్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొంచెం ఏం చేయాలో దీనికి. చూడండి ఎంత బాగుండే చెట్లు ఉన్నట్లుండి ఇలా అయ్యాలకి మాకు కూడా చాలా డిసప్పాయింట్ అవుతుంది మాకు. సో మేము ఎందుకు ఇంత డిసప్పాయింట్ అవుతున్నామంటే దీనిలో ఆర్గానిక్గా చాలా నీట్గా పెంచుతున్నాం అనమాట, ఏం మందులు లేకోకుండా. అలాంటిది ఉన్నట్లుండి ఇలా అయ్యాలకే ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు. అలాగని మేము పెస్టిసైడ్స్ వాడలేము, ఎందుకంటే ప్యూర్గా ఆర్గానిక్గా చేస్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా దీని గురించి కొంచెం ఐడియా ఉంటే మాకు తెలియజేయండి. చూడండి, thank you.